శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలండి. ఈ సంవత్సరం మీకు మీ ఇంటిల్లిపాది ఆనందంగా ఉండి, ఆరోగ్యంగా ఉండి, ఆర్థికంగా ఎదగాలని మా తల్లి సరస్వతి మాతను హృదయపూర్వకంగా కోరుకుంటున్నానండి. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో, నూతన సంవత్సరంలో సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది, వారికి ఆర్థికంగా కలిసి వస్తుందా, కలిసి రాదా, ఏం చేస్తే వారు బాగా ఉంటారు, ఏమిటన్న విషయాన్ని తెలియజేస్తానండి. గోచారం అనేది మనకు గ్రహస్థితిని బట్టి, గ్రహ సంచారాన్ని బట్టి తెలియజేయడం జరుగుతుంది. ఒక్కొక్క గ్రహము కొన్ని కొన్ని నెలలు, కొన్ని కొన్ని సంవత్సరాలుగా తిరుగుతూ ఉంటాయి. కానీ అది జాతకానికి మాత్రం దశ, అంతర్దశలు జీవితాన్ని తెలియజేస్తాయి. గోచారం మాత్రం తాత్కాలికంగా ఒక సంవత్సర ఫలితాలను, సంవత్సరన్నర ఫలితాలను మాత్రమే తెలియజేస్తాయి. గోచారములు సరిగా ఉండి అక్కడ గ్రహాలు నీచపడ్డప్పుడు గోచారము పనిచేయదు, అది గమనించవలసిందిగా తెలియజేస్తున్నాను. మనకు గురువు నీచపడ్డాడు అనుకోండి, గురుబలం ఉన్నా కానీ సరిగా పనిచేయదు, ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పనిచేస్తూ ఉంటుంది. ముఖ్యంగా మీరు జాతకాన్ని పరిశీలింప చేసుకుంటేనే చాలా మంచిది. దానివల్ల దీర్ఘకాలికంగా అంటే శుక్రుడు ఇరవై సంవత్సరాలు మనకు మంచి స్థానంలో ఉంటే ఇరవై సంవత్సరాలు ఫలితాలను ఇస్తాడు. మళ్ళీ గోచారం జోలికి వెళ్ళవలసిన అవసరం లేదు. ఎంతోమంది వ్యాపారం చేస్తున్నారు, నష్టపోతున్నారు, లక్ష లక్షలు వేస్ట్ చేస్తున్నారు. సరైన సమయం లేనప్పుడు మనం ఒదిగి ఉండాలి, సమయాన్ని సూచించినప్పుడు ముందుకు వెళ్ళాలి. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో సింహరాశి వారికి పద్నాలుగు ఆదాయం, వ్యయం రెండు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఏడు. వీరికి జనవరి నుండి మే వరకు తొమ్మిదో ఇంట గురువు శుభకరంగా ఉన్నాడు. తొమ్మిదో ఇంట గురువు ఉంటే భాగ్యాన్ని కలిగిస్తాడు, సంతానంలో మంచి ఉన్నత స్థాయిని చేస్తారు, పిల్లలు చెప్పినట్టు వింటారు, కుటుంబంలో భార్య కూడా అనుకూలంగా మారుతుంది. ఇప్పటి వరకు మీరు కుటుంబంలో ఏమన్నా తరచూ గొడవలు పడేది ఉంటే ఇప్పుడు తగ్గిపోతాయి మీకు. జనవరి మాసం నుండి మే వరకు చాలా మటుకు పరిష్కరిస్తారు కుటుంబ సమస్యలను. స్థల విక్రయాల విషయంలో కానీ, లేదా గ్రహ గృహాలు కట్టి ఆగిపోయిన ఇల్లు కానీ, కొత్తగా కట్టేవారికి కానీ శుభవార్త అండి. మీకు పనులన్నీ చకచక చక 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 జరిగిపోతాయి. మీకు రావాల్సిన బ్యాంకు డబ్బులే కానీ, మీకు ఇవ్వవలసిన బాకీలే కానీ మీకు సకాలంలో వస్తాయి. ఇంటిల్లిపాది ఆనందంగా ఉంటారు. జనవరి నుండి మే వరకు గురుబలం పుష్టిగా ఉంది. ఇకపోతే వివాహాల విషయంలో వివాహం కాని యువతీ యువకులకు సూచిస్తున్నాను, గురుబలం ఉంది. చాలామంది నాకు ఫోన్ చేస్తే ఒక బాధాకరమైన విషయం ఏమిటంటే, ప్రతి ఒక్క జాతకాన్ని పరిశీలించినప్పుడు ముప్పై నాలుగు సంవత్సరాలు, ముప్పై రెండు సంవత్సరాలు యువతి యువకులు ఉన్నారు. మరి ఎందుకు, దేనివల్ల ఆగిందో? ప్రతి సంవత్సరం వారికి ఒక సంవత్సరం కాకుండా ఒక సంవత్సరం గ్రహబలం, గురుబలం వస్తుంది. సంవత్సరానికి ఒకసారి ప్రతి వ్యక్తికి గురుబలం అనేది వస్తుంది. ఎందుకంటే సంవత్సరానికి ఒక రాశి మారుతాడు. ఈ సంవత్సరం కాకుండా ఇంకో సంవత్సరం ఖచ్చితంగా వస్తుంది. మరి ఇంత వచ్చినా కానీ వారి వివాహాలు కాకుండా ఉండడానికి కారణం ఏమిటో, వారి వ్యక్తిగత విషయమే కావచ్చు, లేకపోతే ఏదైనా జాతక సమస్యలు అయ్యి ఉండవచ్చును. కాబట్టి మీరు వివాహాలు ముప్పై నాలుగు సంవత్సరాల వరకు కాదు, ఏ తల్లిదండ్రులైనా కానీ ఇరవై మూడు సంవత్సరాల వయసు నిండిన యువతి యువకులకు వివాహ ప్రయత్నాలు చేయాలి. జీవితంలో వివాహం అనేది ఒక ప్రత్యేకమైన స్థానం అది. ఎందుకనంటే మనకు సత్సంతానం కలిగి ఉంటేనే అవుతుంది. ముప్పై నాలుగు సంవత్సరాలకు సంతానాన్ని తీసుకున్న తర్వాత మీకు పుట్టే పిల్లవాడు మిమ్మల్ని డాడీ అనడు, తాత అంటాడు. కాబట్టి తగు జాగ్రత్తలలో యువతి యువకులు అపోహలు పోయి మీరు దీర్ఘకాలిక కలలు కానీ ఏదో సాధించాలనుకొని ఇది నచ్చలేదు అది నచ్చలేదు అనకుండా కట్న కానుకల వైపు మోపు చూడకుండా మీకు సరియైన అనుకూలమైన భార్యను ఎన్నుకోండి. జీవిత భాగస్వామి అనేది జీవితంలో తోడుండేది. అది ఉంటేనే మీరు అభివృద్ధిలోకి వస్తారు. లేకపోతే మీరు ఎంత సంపాదించినా వేస్ట్. ముసలి వాళ్ళు అయిపోయిన తర్వాత కార్లు ఉంటే ఏమిటి, బంగళా ఉంటే ఏమిటి, యవ్వనం పోయిన తర్వాత జీవితం వృధా. ఈ యొక్క జనవరి మాసం నుండి మే మాసం వరకు గురుబలం బాగా ఉంది. మీ వివాహ ప్రయత్నాలు ఖచ్చితంగా చేయండి, ఫలిస్తాయి, నూటుకు నూరు శాతం ఫలిస్తాయి. ఇకపోతే ఇప్పటి వరకు చిరు వ్యాపారులు, చిన్న చిన్న వ్యాపారస్తులకు కొద్దిగా ఇబ్బందిదాయకంగా ఉండేది. జనవరి మాసం నుండి మీకు మే వరకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. దాన్ని ఒడిసి పట్టుకోండి. బుధుని వల్ల వ్యాపార రంగం కూడా మంచి అభివృద్ధిలోకి వస్తుంది. ఒక గురువే కాదు, గురువు ఆర్థిక విషయాలను వెసులుబాటు చేస్తాడు, కానీ దాన్ని తెలివిగా వ్యాపారం వైపు మలిచి మీకు అందించేవారు ఎవరే అంటే బుధుడు. మే నెల నుండి రవి సంచారం వల్ల ఆరోగ్యం సమస్యలన్నీ కూడా తగ్గిపోతాయి. మంచి ఆరోగ్యవంతులుగా ఉంటారు. దీర్ఘకాలికంగా బాధపడేవారు మే నుండి జనవరి మకర సంక్రమణ జరగగానే కొద్ది ఆలస్యమైనా కానీ రవి మాత్రం ఈ సింహరాశి వారికి మేలో అద్భుతమైన ఆరోగ్యాన్ని, మానసిక ధైర్యాన్ని, తర్వాత పట్టుదలను, క్రమశిక్షణను నేర్పిస్తాడు. రాజకీయంగా లబ్ధి చేరే అవకాశం మే నెలలో బాగా ఉంది. మే నెలలో రాజకీయ రంగంలో ఉన్నవారు ప్రయత్నాలు చేస్తే మాత్రం వారికి చక్కని ఫలితాలు వస్తాయి. తర్వాత మొత్తానికి ఈ సంవత్సరం సంవత్సరంలో ఈ సింహరాశి వారికి మిశ్రమ ఫలితాలని అని చెప్పవచ్చు. మే వరకు అద్భుతంగా ఉంది. దాని తర్వాత కొంత మిశ్రమ ఫలితాలతో కూడుకొని ఉంటుంది. మీరేదైనా పని చేసినప్పుడు ఈ జనవరి నుండి మే వరకు చేస్తే చాలా లబ్ధి చెందుతారు. అటు తర్వాత కూడా కొంతమేరకు బాగా ఉంది, కానీ అనుకున్నంతగా చేయలేరు. దీర్ఘకాలిక ప్రణాళికలు ఏమైనా ఉండేది ఉంటే మీరు మేలో చేయండి. విద్యార్థులకు సూచిస్తున్నాను, మీ మే వరకు కష్టపడండి, మే తర్వాత ఫలితాలు ఉన్నతంగా వస్తాయి. ఎవరికైనా కానీ తను దైవాన్ని నమ్ముకొని పోతేనే జరుగుతుంది, కానీ తనే చేస్తున్నానన్న అహంకారపూరితమైన భావంలో ఉంటే కష్టం. జ్యోతిష్యం అనేది భగవత్ స్వరూపము. వేల సంవత్సరాల నుంచి ఆ ఋషులు ఎంతో కష్టపడి వారు భగవత్ భగ భగవంతుని ఆరాధించి మనకు వారి ద్వారా తెలుసుకున్న జ్యోతిష శాస్త్రం ఇది. దీన్ని తీసేసేది కాదు, అపనమ్మకమైన విషయం కాదు. ఎంతోమందికి వేల మందికి మేలు చేసింది. కాకపోతే అబ్బిడి దబ్బిడి జ్యోతిష్యం తెలియని వాళ్ళు యూట్యూబ్లో అవి ఇవి చెప్పేసి ఇది జరుగుతుంది, నీ నువ్వు కోట్లు సంపాదిస్తావు, నువ్వు లక్షలు సంపాదిస్తావు అని మోసపోయి మీరు ఇప్పటివరకు విసిగిపోవచ్చు. కానీ జాతకాన్ని కనుక పరిశీలన చేస్తే, సరిగ్గా కనుక గణితం తెలిసిన వారు కనుక చేస్తే మీకు ఏ సమయంలో జరుగుతుందని సుమారు రెండు మూడు నెలల వ్యవధిలో ఖచ్చితంగా చెప్పవచ్చును. నూటికి నూరు రూపాయలు నిజం. ఇది కాదు అంటే కాదు. సింహరాశి వారికి సూచిస్తున్నాను, మీ రాశాధిపతి వచ్చేసి సూర్య భగవానుడు. ఈ ఈ లోపాలన్నీ వెళ్ళాలనుకుంటే, లేదా ఎవరి జాతకంలోనైనా రవి నీచస్థానం పొందితే, అంటే మేషరాశిలో ఉంటే ఉచ్చస్థానము, తులారాశిలో కనుక ఉంటే అది నీచస్థానం కిందకి వస్తుంది. అప్పుడు మీరు ఏమీ చేయలేరు. గ్రహానికి అన్నిటికీ కూడా అధిపతి ఎవరే అంటే సూర్య భగవానుడు. అతను కనుక మంచి స్థానంలో ఉంటే, కనీసం మిత్రక్షేత్రంలో అన్న ఉంటే, తన రాశిలో అన్న ఉంటే, అప్పుడు మనం జీవితంలో అన్నీ సాధిస్తాం, పట్టుదలగా చేయగలుగుతాం, రాజకీయ రంగమే కానీ ఏ రంగమైనా. కానీ నీచస్థానాన్ని పొందితే మాత్రం ఏమీ చేయలేము. దానికి తగిన సూచనలు చేస్తున్నారు. మీరు ఆదిత్య హృదయాన్ని చదవండి, లేదా ఒక రవి యంత్రాన్ని మీరు తీసుకొని దాన్ని నిరంతరం దాన్ని చేస్తే కొద్ది రోజులు చేసిన తర్వాత మీకు వెసులుబాటులోకి వస్తారు. కాబట్టి మీకు గనక ఈ జాతకంలో సమస్యలు ఉండేది ఉంటే కొంత సమయాన్ని నాకు కేటాయించ కేటాయించవలసిన అవసరం ఉంది. ఇలా ఫోన్ చేయగానే ఇలా జరగదు. ఒక జాతకాన్ని పరిశీలించాలంటే సుమారు అనుభవజ్ఞునైన నాకే కనీసం గంట నలభై నిమిషాల దాకా పడుతుంది. దాన్ని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే పరిష్కారం చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా కన్సల్టెంట్ ఫీజు ఉంటుంది. దానికి తగిన ఫీజు తీ తీసుకున్న తర్వాతనే విషయాన్ని విశ్లేషణాత్మకంగా చెప్పి ఏం చేస్తే బాగుంటారని ఒకసారి చెప్తే జీవితంలో మీకు ఆటంకాలన్నీ తొలగిపోతాయి. జాతకం అనేది, జ్యోతిషం అనేది పుట్టగానే వారి యొక్క భవిష్యత్తును తెలియజేసేది. గోచారం అనేది తాత్కాలికంగా ఒక సంవత్సర కాలానికి తెలియజేసేది. కాబట్టి ఇది గమనించి మీరు ఎక్కువగా జాతక పరిశీలనలో మీ జీవితాన్ని మార్చుకుంటారని అనుకుంటున్నారు. మీకు ఏదైనా జాతక సమస్యలు కానీ numerology కరెక్షన్ కానీ కావాలనుకుంటే సశాస్త్రీయంగా చేసి పంపిస్తాను. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం అండి.